శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన మధురమైన అవకాశమును బట్టి నేను దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చూద్దాం, ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథములో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందామండి. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. నిర్గమకామ నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. కాబట్టి మోషే ఇజ్రాయేలు పెద్దలను అందరిని పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లని తీసుకుని పస్కా పశువును వధించుడి. దేవునికి స్తోత్రం. అవును, ఐగుప్తు దాస్యంలో మగ్గుతున్నటువంటి ఇజ్రాయేల్ ప్రజలు దేవుని యొక్క పిలుపుని విన్నారు. సాగిపోడి అన్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞను వారు వెంబడించారు. అయితే యాత్ర ఆరంభం ఎలా జరిగింది? ఐగుప్త ఈ లోకానికి సాదృశ్యం. దేవుని మీద తిరుగుబాటు చేసి సాతాను అధికారానికి లోబడిన ఈ లోకపు ఐగుప్త మీ మీద దేవుని కోపం మండుతుంది. ఇప్పుడు దేవుని ఖడ్గం ఐగుప్తు మీదికి దిగిరాబోతుందన్నమాట. అవును, దేవుని సంహార దూత ఐగుప్త దేశమంతా కూడా సంచరించి ప్రతి గృహంలోనూ జ్యేష్ఠ సంతానాన్ని సంహరించబోతూ ఉన్నాడు. ఇజ్రాయేలీయులు ఐగుప్తుని విడిచి వాగ్దాన దేశానికి తరలి వెళ్ళిన తర్వాత ఇప్పుడు దేవుని యొక్క కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.